ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రానున్న ఐదు రోజుల్లో మకర రాశి వారి జీవితంలో భయంకరమైన ప్రమాదం ఎదురు కాబోతున్నది. ఈ ప్రమాదం వలన వీరి ప్రాణాలకు అపాయం వాటిల్లే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రాశివారు రానున్న ఐదు రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరు రానున్న ఐదు రోజుల్లో ఎటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారు, అలాగే ఈ ప్రమాదం నుండి వీరు తప్పించుకోవటానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారికి రానున్న ఐదు రోజుల్లో జీవితంలో ఊహించని భయంకరమైన ప్రమాదం ఎదురుకానున్నది. వీరు ఈ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి ఏం చేయాలి, అలాగే వీరి జీవితంలో జరగనున్న భయంకరమైన ప్రమాదం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకునే ముందుగా వీరి యొక్క స్వభావం గురించి తెలుసుకుందాం. ఈ రాశివారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అలాగే వీరు ఎవరి నుండైనా సహాయాన్ని పొందితే వారిని జీవితంలో మర్చిపోరు. అలాగే జీవితంలో కొత్త పరిచయాలు ఎన్నైనా సరే పాత స్నేహితులను, పాత బంధాలను విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో విజయాలను సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు సులభంగా వీరిని గొడవలకు, తగాదాలకు రెచ్చగొడతారు. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారిని ఇతరులు వారి యొక్క అవసరాల కోసం ఉపయోగించుకుంటారు. వీరికి వైద్య, సాంకేతిక విద్యల్లో బాగా మక్కువ ఉంటుంది. ఈ రాశి వారి ప్రస్తుతం గ్రహ ఫలితాలను చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు అలాగే ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి జీవితంలో ఒక భయంకరమైన ప్రమాదం ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీరి జీవితంలో ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, అలాగే విద్య, వివాహ, కుటుంబ, ఆరోగ్య, ఆర్థిక పరంగా ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు, అలాగే ఈ సమయంలో వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశివారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలను పొందనున్నారు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఊహించినటువంటి లాభాలు రానున్నాయి. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాలు చేసే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీ ప్రాణ స్నేహితులను లేదా మీ భార్యను మీ వ్యాపార భాగస్వామిగా చేసుకున్నట్లయితే అనుకోని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ భార్యతో కలిసి ఈ సమయంలో వ్యాపారం మీకు అంతగా కలిసి రాదు. అంతేకాకుండా ఈ వ్యాపార భాగస్వామ్యం వలన మీ ప్రాణ స్నేహితులకు మీకు మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపార భాగస్వామి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, ఇతర రంగాల్లో వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారపరంగా తగు జాగ్రత్తలు తీసుకోండి.
ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో చేతి వృత్తుల వారికి అనుకూలంగా ఉన్నది. అయితే శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా వీరు పనిచేసేటటువంటి సంస్థల పరంగా శుభవార్తలను వింటారు. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఈ సమయంలో ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి అనేది ఈ సమయంలో ఎక్కువగా ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం అన్వేషించే వారికి ఈ సమయం అనుకూలంగా ఉన్నది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఈ రాశిలోని విద్యార్థులకు ఈ సమయం కొత్త సవాళ్లతో కూడుకొని ఉంటుంది. ముఖ్యంగా వీరికి చదువుపై ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉండదు. విందు వినోద కార్యక్రమాలు వంటి వాటిపై ఆసక్తిని చూపిస్తారు. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు ఏకాగ్రతను పెంచుకోవటానికి ప్రయత్నించాలి. అలాగే ఈ రాశిలోని విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవటానికి ప్రయత్నిస్తూ ఉంటారో వారికి వారి తల్లిదండ్రుల యొక్క అలాగే ఉపాధ్యాయుల యొక్క సహకారం పూర్తిగా లభిస్తుంది. అలాగే పోటీ పరీక్షల్లో విజయాన్ని పొందటానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ రాశిలోని విద్యార్థులు కొన్నిసార్లు శ్రమ పడకుండా ఫలితాన్ని ఆశిస్తారు. కాబట్టి వీరిపై వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కొద్దిగా శ్రద్ధ వహించాలి. వీరికి ఏకాగ్రతను పెంచడానికి అలాగే విద్యపరంగా ఎదురయ్యే సమస్యలను, అడ్డంకులను ఎదుర్కోవటానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. వీరు ప్రతి గురువారం దత్తాత్రేయుని గుడికి వెళ్లి ఐదు ఆవు నెయ్యి దీపాలను వెలిగించి దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించాలి. అలాగే పసుపు రంగు ప్రసాదం పంచిపెట్టాలి. అలాగే ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రాన్ని పఠించాలి. దీని వలన వీరికి ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అలాగే విద్య విషయంలో ఎదురయ్యే అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలను పొందనున్నారు. వీరికి ప్రతి విషయంలోనూ కుటుంబం యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. ముఖ్యంగా సోదర వర్గం నుండి వీరికి సహాయం అందుతుంది. అలాగే బంధువులు, స్నేహితుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. అంతేకాకుండా వీరు ఈ సమయంలో విందు వినోదాలతో బంధువులతో గడిపే అవకాశం ఉన్నది. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసిరావు. కాబట్టి వీరు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటమే మంచిది. వివాహపరంగా ఈ రాశివారు ఉత్తమ ఫలితాలను పొందబోతున్నారు. ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా మారనుంది. వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. అయితే జీవిత భాగస్వామితో కలిపి వ్యాపారం చేయాలనుకున్న ఆలోచన వీరికి అస్సలు మంచిది కాదు. అయితే ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామి నుండి అలాగే వారి వైపు బంధువుల నుండి వ్యాపారపరంగా సహకారం లభిస్తుంది. రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇవ్వనుంది. వీరు చేపట్టే పనుల్లో ఆటంకాలు ఏర్పడినప్పటికీ ధైర్యంగా ముందుకు వెళ్తే విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. కానీ జలుబు, గొంతు నొప్పి వంటి చిన్న చిన్న సమస్యలు వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి వీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆర్థికపరంగా ఈ సమయం వీరికి అనుకూలంగా ఉన్నది. ధనం ఎంత ఉన్నప్పటికీ ఖర్చు అనేది వీరికి అధికంగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశివారు జీవితంలో రానున్న ఐదు రోజుల్లో ఒక భయంకరమైన ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రమాదం ఏ విధంగా సంభవించే అవకాశం ఉందో తెలుసుకుందాం. ఈ రాశివారు ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రయాణాల వలన వీరికి చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా వీరు అపరిచిత వ్యక్తుల వలన భయంకరమైన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. వీరికి ప్రయాణంలో కానివ్వండి, లేదా వ్యాపారం ద్వారా, లేదా ఉద్యోగం ద్వారా, వీరు పనిచేసేటటువంటి సంస్థల ద్వారా ఏదో ఒక విధంగా అపరిచిత వ్యక్తుల పరిచయం అనేది ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీకు పరిచయమైన అపరిచిత వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీరి వలన మీకు తెలియకుండానే మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉన్నది. అలాగే ఆన్లైన్లో పరిచయం అయ్యే వ్యక్తుల వలన కూడా మీరు అధికంగా ధనాన్ని నష్టపోయే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ప్రయాణాల్లో పరిచయం అయ్యే అపరిచిత వ్యక్తుల వలన మీరు భయంకరమైన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తలు పాటించండి. అయితే ఈ రాశివారు ఈ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. వీరు ప్రతి శనివారం రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి, అలాగే రాగి చెంబుతో నీళ్లను చెట్టుకు పోసి అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలాగే ప్రతి శుక్రవారం దుర్గామాత గుడికి వెళ్ళి పసుపు రంగులో ఉన్నటువంటి ప్రసాదం, మిఠాయి కానీ, శనగలు కానీ, పప్పులు కానీ పంచిపెట్టాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేయాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఈ విధమైన పరిహారాన్ని పాటించడం వలన వీరు రానున్న ఐదు రోజుల్లో ఏర్పడే ప్రమాదం నుండి బయటపడి తప్పించుకోగలుగుతారు. సో చూశారు కదండి, రానున్న ఐదు రోజుల్లో ఈ రాశి వారికి జీవితంలో భయంకరమైన ప్రమాదం ఏ విధంగా ఏర్పడుతుంది, అలాగే వీరు ఈ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మకర రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.